హలో అందరికీ, welcome back to Vah Vasudha Vlogs. నేను మీ సుష్మా. ఎలా ఉన్నారు అందరూ? నిమజ్జనం అని ఏందబ్బా వంటలు చూపిస్తుంది అనుకున్నారా? అవునండి, నిమజ్జనానికి డ్రమ్స్ ఇంకా డీజే వాళ్ళని అందరినీ మాట్లాడారనమాట. సో వాళ్ళకి ఫుడ్ కోసం అనేసి వెజిటబుల్ బిర్యానీ, గోంగూర రైతా, ప్రసాదాలు వచ్చేసి లెమన్ రైస్ ప్రిపేర్ చేస్తున్నారు అందరు ఇక్కడ కలిసి. సో వన్ కే స్టార్ట్ చేసేసారు. ఇక్కడ వీళ్ళు ప్రసాదాలు, ఈ వెజిటబుల్ రైస్ డిన్నర్కి అవన్నీ ప్రిపేర్ చేస్తుంటే పక్కన డెకరేషన్ అంతా స్టార్ట్ అయిపోయింది. సో ఈరోజైతే చాలా సందడి కూడా ఉంది, బట్ పెయిన్ఫుల్ అండి. చాలా అంటే చాలా పెయిన్ఫుల్ అనిపించింది. ఫైవ్ డేస్ ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఇష్టంగా, చాలా సందడిగా చేసుకొని ఈరోజు తీసుకెళ్ళి స్వామిని నిమజ్జనం చేసేయాలంటే నిజంగా చాలా పెయిన్ఫుల్ అనిపించింది. బట్ ప్రాసెస్ కాబట్టి తప్పదు కాబట్టి ఇంకా మనం ఫాలో అవ్వాలి కాబట్టి ఎస్ అయ్యాము. ఇక్కడ కూడా టపాసులు చుట్టుతున్నారు వాళ్ళు. సో అక్కడికే త్రీ లేడీస్ వచ్చారనమాట. అక్కడనే ఆకాశాలు సువ్వలు అంటారు మా సైడ్, మీరేమంటారో కమెంట్ చేయండి. సో కొంచెం ఫొటోస్ అయితే షే తీసుకున్నాము ఇక్కడ. దేవుణ్ణి రెడీ చేసి ఇట్లా ట్రాక్టర్లో పెట్టిన తర్వాత సో ముసలోళ్ళు, పిల్లలు, పెద్దలు అందరం మేమైతే మా సందడి స్టార్ట్ చేసేసాము. రిబ్బన్స్ కట్టేసి కలర్స్ పూసుకోవటము. సో కొంతమంది ఇష్టం ఉండదు కదా, ఖచ్చితంగా అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి మరీ పరిగెత్తి మరీ మా మొహాలు మేమే మే మమ్మల్ని మేమే కనుక్కోలేనంతగా మేము కలర్స్ పూసేసుకొని నవ్వుకుంటా, చూడు ఇక్కడ చందన ఎట్లా తయారయ్యిందో. సో స్వామిని సిక్స్ సెవెన్కి స్టార్ట్ చేయాలా అనుకునింది, నైట్ నైన్ థర్టీ అయిందనమాట. సో లడ్డు పాట ఇవన్నీ ఉంటాయి కదా, హారతి ఇవ్వటము, గుమ్మడికాయ కొట్టటము, ఫైనల్గా గడ్డితో దిష్టి తీయటం, టపాసులు కాల్చటం. సో ఇంటి దగ్గర నైన్ థర్టీకి స్టార్ట్ చేస్తే సో డ్యాన్స్లు అన్నీ అయ్యి జస్ట్ టెన్ థర్టీ అయిందనమాట. ఇంటికి మేము నైట్ సో అంత దూరం వెళ్ళలేదు, లేడీస్ కదా, సో జెంట్స్ వరకే వెళ్ళారు. ఇంటి దగ్గర వరకే వెళ్ళాం మేము. అప్పటికే మాకు మేము ఇంటికి రిటర్న్ అయ్యేతలకే నైట్ టూ వరకు ఎగిరామన్నమాట. నార్మల్ అల్లరి, నార్మల్ సందడి కాదండి. మళ్ళీ నెక్స్ట్ డే దిగులుగా కూర్చొని ఆ బొమ్మ పెట్టిన దగ్గరికి వెళ్ళి అంతగా ఎంజాయ్ చేసి ఓన్ చేసేసుకున్నాము వినాయకుడిని. అందరూ ప్రతి ఒక్కరండి ఎంత కష్టపడ్డారో చూడండి. మా వినాయకుడు ఫైనల్గా ఇలా అయితే డెకరేషన్ చేశారు. సో అందరూ టెంకాయలు తీసుకొచ్చారు. ఇంకా ఫైనల్ లాస్ట్ ఫిఫ్త్ డే కదా, స్వామి వెళ్ళిపోతున్నారు. సో స్వామి దగ్గర ఫైనల్గా ఇంకొకసారి ఆయనకి టెంకాయ ఇచ్చేసి ఎవరికి తోచిన ప్రసాదాలు వాళ్ళు తీసుకొచ్చి సో టపాసులు కాల్చుకొని తప్పెట్లు మేము అప్పటికప్పుడే కొన్ని డ్యాన్స్లు ప్రిపేర్ అయ్యాము. సో అగైన్ ఇక్కడ కూడా మ్యూజిక్ పెడితే సో కొంచెం ఇబ్బంది అవుతది, పాలసీ ఇష్యూస్ వస్తాయి అనేసి ఆహ్, రియల్ మ్యూజిక్ అయితే పెట్టలేకపోతున్నాను. బట్ మీరైతే చూడొచ్చు. ఆహ్, సో, మేము పిల్లలు మేము కలిసి ఒక టూ, త్రీ సాంగ్స్‌కి ప్రిపేర్ అయ్యాము. దేవుడి సాంగ్‌లు. ముందుగా అనుకోలేదు. ఈవెన్ డ్రెస్ కూడా కూడా అనుకున్నాం కానీ జస్ట్ టూ డేస్ ముందు అనుకున్నాము. సో, అప్పటికి కాదని చెప్పారనమాట. టీ షర్ట్స్ వినాయకుడి బొమ్మలొచ్చి అలాగా ప్లాన్ చేశారు. బట్ కుదరలేదు. So, next time Vinayaka Chavithi start కాకముందే అదే చెప్పాను కదా! లెసన్స్ లెర్న్స్ ఉంటాయి కొన్ని ఈ సంవత్సరం. ఎవ్రీ ఇయర్‌కి కొంచెం కొంచెం ఇంప్రూవ్‌మెంట్స్ ఇవి చూసుకోవాలని ఇదొకటైతే మెయిన్ అండి డ్రెస్ కోడ్. అందరూ పిల్లలు మనం కూడా వేసుకుందాం, మనము డ్రెస్ కోడ్ పెట్టుకుందాం అనేసి చాలా ఇంట్రెస్ట్ చూపిచ్చారు. పిల్లలు ఓకే. పెద్దవాళ్ళు గూడా అనమాట. మాకు శారీస్ సేమ్ కావాలా అనేసి. సో, నెక్స్ట్ టైమ్ దాన్నైతే మేము కవర్ చేస్తాం. ఇక్కడ మా డ్రెస్ పర్ఫార్మెన్స్ చూడొచ్చు. ఏందబ్బా! వీళ్ళు ఇంత క్లాసికల్‌గా చేస్తున్నారా అయితే అనుకోవద్దు. తర్వాత డ్రమ్స్‌కి ఆహ్, తప్పెట్లకి ఎగిరామండి. పిచ్చి పిచ్చిగా తర్వాత టూ డేస్ కాళ్ళు నొప్పులైతే ఈరోజు ఆల్మోస్ట్ నిమజ్జనం అయ్యి third day, fourth day. So, ఇప్పటికీ కాళ్ళు నొప్పులు అలాగే ఉన్నాయి. ఆహ్, సో, ఇవన్నీ అయిపోయి తర్వాత గూడా కాళ్ళు నొప్పులైతే తగ్గలేదు. బట్ నెక్స్ట్ డేనే పిల్లలైతే స్కూళ్ళకెళ్లారు చాలామంది ఎగ్జామ్స్ ఉన్నాయని. సో, ఆహ్, దేవుణ్ణి మనసులో పెట్టుకొని ఆహ్, దేవుడి కోసమే చేశామండి ఇవన్నీ మేమైతే. కొంతమందికి ఆహ్, ఇట్లా పబ్లిక్‌లో వెయ్యాలని ఉంటది. ఆహ్, వెయ్యాలని ఉన్నా కూడా వేయలేని పరిస్థితులు కూడా ఉంటాయి. సో, నాకైతే ఆహ్, మా ఇంట్లో ఆహ్, అందరూ మంచిగా ఫ్రీడమ్ ఇచ్చారనే చెప్పొచ్చు. అందరూ అంతే. పిల్లలు ఇక్కడ చందన, భావన, అమ్ము, బారు, భూమిక చాలామంది పిల్లలసలు. సో, ఇక్కడ చూడండి అసలు ఆహ్, నాగిని డ్యాన్సు, ఆహ్, పాము డ్యాన్సులు, మగపిల్లలు గూడా అండి. వాళ్ళకిష్టం వచ్చినట్టు వాళ్ళు. ఒకటైతే మేము గ్రూపులనమాట. లేడీస్ ఒకసారి, జెంట్స్ ఒకసారి ఇలా గ్రూపులు చేసుకున్నాము. మళ్ళీ గొడవలు రాకుండా ఉంటది అనేసి. ఎవరికిష్టం వచ్చినట్టు వాళ్ళు. మేమిక్కడ అక్కడ వాళ్ళు ఎగురుతుంటే మేము సైడ్‌కొచ్చి మేము కామ్‌గా ఉండలేక ఎవ్వరికి గూడా ఆ మ్యూజిక్ వస్తుంటే కాలైతే సైలెంట్‌గుండదు. ఆ మూవ్ అవుతూనే ఉంటది. సో, మేమైతే పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేసాము. మీరు కూడా ఇలాగే డ్యాన్సులు వేస్తారా? ఆహ్, నిమజ్జనానికి కలర్స్ పూసుకొని, రిబ్బన్‌లు కట్టుకొని మీరెలా చేస్తారు? సో, నాకు తెలిసి నార్త్ ఇండియన్స్, నార్త్ సైడ్ అంతా ఇట్లా హ్మ్, డాన్స్ సిస్టము వాళ్ళ కల్చరు డిఫరెంట్‌గుంటది. సో, మీ సైడ్ ఓన్లీ ఆహ్, ఎవరినైనా మీరు ఈవెంట్ వాళ్ళని పిలిస్తే వాళ్ళు మాత్రమే వేస్తారా? లేదా మీరు కూడా నిమజ్జనానికి స్వామికి ఇట్లా మీ ఉత్సాహం చూపిచ్చి స్వామిని సాగనంపుతారా? సో, ఎలా చేసుకుంటారో కమెంట్ చేయండి. సో, చెప్పాను కదా! ఇంటి దగ్గర ఒక్కొక్క ఆహ్, మా బజార్ స్ట్రీట్ వరకు ఆహ్, కొంచెం దూరం వెళ్ళొచ్చాము. ఇదైతే ఫైనల్‌గా లాస్ట్‌లో అనమాట. ఇక్కడ ఇక్కడ వేసేసిన తర్వాత ఇంకా మేము రిటర్న్ వచ్చేయాలి ఇంటికి. సో, అక్కడ తప్పెట్లు అనుకుంటాను ఇది. సో, రియల్ మ్యూజిక్ పెడతాను ఒకసారి చూడండి ఎలా ఉందో.
తప్పెట్లు ఎగిరిన తర్వాత మళ్ళీ స్వామివారిని చూసుకుంటూ అట్లాగా మేమైతే నిమజ్జనానికి ఇట్లా సాగనంపాం. ఇక్కడ ఇంకొకసారి ఇది పాట. సో, మళ్ళీ నేనైతే సాంగ్‌నైతే ఆహ్, ఇక్కడైతే పెట్టలేను. కాపీరైట్స్ వచ్చేస్తది. సో, ఇది సాంగ్ డీజే దగ్గర వేస్తున్నాము. సో, పెద్దవాళ్ళని పుల్ చేస్తా, పిల్లలు ఎవరి పాటికి వాళ్ళు ఎగురుతా, సో, మ్యూజిక్ ఆహ్, కావాల్సింది అడిగి పెట్టించుకుంటూ. ఇంకొకటేంటంటే ఇక్కడ పిల్లలం మేము ఎగురుతున్నాం కదా! పక్కన కూల్ డ్రింక్స్, వాటరు మళ్ళీ మాకు ఇబ్బంది లేకుండా, మళ్ళీ పక్కన తెలియని వాళ్ళు ఎవరైనా వస్తారేమో మన పిల్లల దగ్గరకి అని మా పెద్దవాళ్ళున్నారు కదా! నా ఫాదర్ వాళ్ళు, అంకుల్స్ అందరూ. వాళ్ళైతే మాకెంత సేఫ్టీ, మేము ఎంత డాన్స్ చేస్తున్నా కూడా మాకొక ఫీలింగ్ అనమాట. మేమైతే మంచి సేఫ్ హ్యాండ్స్‌లో డాన్స్ ఏస్తున్నాము. మాకే ఇబ్బంది లేదు. పక్కన ఎవ్వరు వచ్చి మమ్మల్ని ఏమి టచ్ కూడా చేయలేరు అనే సేఫ్ హ్యాండ్స్‌లో ఉన్నాము అనే కాన్ఫిడెన్స్ అయితే అందరిచ్చారండి. దానికైతే మేము నిజంగా చాలా గ్రేట్‌ఫుల్. ఆహ్, సో, ఇక్కడైతే మేము 'దేవా దేవా' సాంగ్ ఉంది కదా! దానికి అప్పటికప్పుడు నేర్చుకొని, సో, అట్‌లీస్ట్ దేవుడి పాటలకు వేయాలా అనేసి మేము అప్పటికప్పటికి ఈ స్టెప్స్ ఒక ఐదు స్టెప్స్ నేర్చుకొని అప్పటికప్పుడు ఇంకా అందరం సింక్‌లో చేయాలా అనేది కూడా ఒక ఉద్దేశము. సో, అప్పుడు నేర్చుకొని ఈ ఈ డాన్స్ పెర్ఫార్మన్స్‌లయితే అప్ హ్మ్. చేశాము. ఆహ్, హ్మ్, ముందుగా అనుకోలేదు. సో, ఇది కూడా ఒక లెసన్‌లనమాట నెక్స్ట్ ఇయర్‌కి. ఆహ్, చాలా బాగా జరిగింది. ఆహ్, చెప్పాను కదా! వన్ ఇయర్‌కి సరిపడా మెమరీస్‌తో అయితే మేము ఈ ఇయర్ ఆహ్, వినాయకుని నిమజ్జనాన్ని కంప్లీట్ చేసుకుంటున్నాము. చాలా పెయిన్‌ఫుల్. చాలా అంటే చాలా లిటరల్‌గా అయితే చాలామంది ఏడ్చేశారండి. వినాయక స్వామిని తీసుకెళ్ళిపోతున్నారు. సో, మళ్ళీ వన్ ఇయర్ దాకా వెయిట్ చేయాలా అని. ఇక్కడ ఆహ్, స్నేక్ డాన్స్ ఆహ్, పడిపోయి చేస్తున్నారు. అసలు వీళ్ళని ఎవ్వరిని కంట్రోల్ చేయడానికి ఎవరి తరం కాలేదండి. వీళ్ళు వేస్తుంటే అందుకే మేమైతే పక్కకొచ్చి సైలెంట్ అయిపోయాము. ఇక్కడ ఇదిగో ఇట్లా ఎత్తెత్తేస్తా వాళ్ళ రచ్చలు ఆహ్, రో మెయిన్ రోడ్‌లోకొచ్చేసిన తర్వాత అన్- ఇవన్నీ. ఆహ్, సో, వాళ్ళకిష్టం వచ్చినట్టు వాళ్ళు కూడా ఎగురుతూ, పాటలకు డాన్స్ చేస్తూ ఆహ్, కాలేజీలకి సెలవులు పెట్టి మరి ఆహ్, ఆఫీసులకి లీవులు పెట్టి మరి ఎక్కడంటే అక్కడి నుంచి వచ్చి ఆహ్, చాలా సందడిగా ఉండిందండి. ఆహ్, ఆల్మోస్ట్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాము. హ్మ్.
ఇంకొకటేంటంటే వీళ్ళు పెద్దోళ్ళైతే కలర్స్ వద్దు, అదొద్దు, ఇక్కడ వరకే అని కొంతమంది చెప్తారు. కొంతమంది లేదు లేదు మీరు వేసుకోండి, మీరు ఎంకరేజ్ చేసేవాళ్ళు కూడా ఉన్నారనమాట. ఎంకరేజ్ చేసేవాళ్ళే ఎక్కువ. ప్రసాదాలు కూడా చాలా అంటే చాలా చేశారండి. లెమన్ రైస్ ఒకటే ఇంట్లో చేసింది. మా ఫస్ట్ బిగినింగ్‌లో చూపించాను కదా! అక్కడ లెమన్ రైస్ ఒకటే చేశారు. పొంగలి, ఆహ్, ఫ్రూట్ కేసరి, సో ఇవన్నీ బయట ఇచ్చారు. ఎందుకంటే వెళ్ళినంత దూరం స్వామివారికి టెంకాయలు ఇస్తూనే ఉంటారు. నైట్ ట్వెల్వ్ వన్ ఓ క్లాక్ అయినా టెంకాయలు ఇస్తూనే ఉంటారండి ఈ సీజన్‌లో. ఆహ్, మన బొమ్మకనే కాదు, చాలా బొమ్మలు పెడతారు కదా ప్రతి బజార్‌కి. సో అన్నీ ఆహ్, విన్ హ్మ్. <coughs> వినాయకులకి టెంకాయ ఇచ్చి ఆహ్, సో ప్రసాదాలు పెట్టుకుంటా పోతారనమాట. అందుకనేసి ఇంకా ప్రసాదాలైతే పెట్టారు. ఇక్కడ ఆహ్, వీళ్ళ రచ్చలు చూడండి, డ్రమ్స్, డీజే దగ్గర. సో తృప్తిగా ఆహ్, ఎగిరారు బాగా. ఆహ్, సందడండి. ఇవే అండి చిన్న చిన్న సంతోషాలు. ఆహ్, కొంతమంది ఏంటి ఇలా ఎగరతారు, ఆహ్, మన ముందు మాట్లాడుకున్నా కూడా మన ఎనక మాట్లాడతారు. ఆహ్, సో ఈవెన్ మ్యారేజ్ అయిన వాళ్ళు ఎగిరితే ఒకలాగా మాట్లాడడము, పిల్లలు ఎగరుతున్నా గానీ వాళ్ళ పిల్లల్ని కంట్రోల్ చేస్తా పక్కన పిల్లల్ని కూడా మాట్లాడతారు. సో ఇలాంటి ఆహ్, సంబరాలు జరుగుతున్నప్పుడు, ఇలాంటి ఫెస్టివల్స్ ఉన్నప్పుడు ఫ్రీగా, ఓపెన్‌గా ఎంజాయ్ కల్ చేయగలగాలి. పక్కన వాళ్ళు ఏం మాట్లాడతారు, పక్కన వాళ్ళు ఏమనుకుంటారు అనే జంకు ఏం అవసరం లేదు. ఎందుకంటే మనం దేవుడికి చేస్తున్నాం. నీకు మంచి అనిపించిందా నువ్వు చెయ్యి. సో పక్కన ఏది వినొద్దు. ఆహ్, సో సెల్ఫ్ ఒకటి ఉంటుందండి. సో ఖచ్చితంగా అదైతే ఆహ్, మనకి అప్పుడప్పుడు చెప్తుందనమాట. ఓకే, నువ్వు నువ్వు ఎంజాయ్ చేయాలి కదా, వెళ్ళి చేసేసేయ్ అన్నట్టు. సో నేనైతే బాగా ఫాలో అవుతాను. సో అట్లా ఫాలో అయ్యి నేనైతే నా వరకు ఏదైనా సరే అండి, ఇదే కాదు, మాకు విలేజెస్‌లో జరుగుతాయి కదా, అవి కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. సో మేము రౌండ్ వేసేసుకొని మా ఇష్టానికి మేము సూపర్‌గా అంటే సూపర్‌గా ఎంజాయ్ చేసాము. మీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు? మీరు ఇలాగే డ్యాన్స్ చేస్తారా? మీరు ఇంకా వేరే ఈవెంట్ వాళ్ళని పిలుచుకున్నారా? వేషాలు అవన్నీ ఉంటాయి కదా, కమెంట్ చేయండి. ఈ వ్లాగ్ నచ్చితే please like, subscribe, share. Thank you.